రామయ్య గోపయ్యలిద్దరూ అన్నదమ్ములు. వారి చిన్నతనంలోనే తండ్రి పోయాడు. తల్లి యశోదే వాళ్లను పెంచసాగింది. ఆమెకు చాదస్తాలు, మూఢనమ్మకాలు ఎక్కువ. బడిఈడు వచ్చిన రామయ్య గోపయ్యలను ఆమె బడికి పంపలేదు. బడికి పోతే పిల్లలు చచ్చిపోతారని ఆమెకు భయం. ఆమెకు రామయ్య గోపయ్యల కన్నా ముందుగా ఒక కొడుకు ఉండేవాడట. వాడు బడికి వెళ్ళాకే చనిపోయాడట. నిజానికి ఆ అబ్బాయి జబ్బు వచ్చి చచ్చిపోయాడు. కాని యశోదమ్మ పిల్లాడికి చదువు వచ్చాక చనిపోయాడని నమ్మింది. అందువల్లే ఆమె రామయ్య గోపయ్యలను బడికి పంపలేదు. రామయ్య గోపయ్యలు పెద్దవాళ్లయ్యారు. కూలీనాలి చేసి సంపాదించిన డబ్బులు తల్లి చేతిలో పెట్టేవారు. యశోదమ్మ ఆ డబ్బుతో రకరకాల పూజలు చేసేది. రకరకాల మొక్కులు దేవతలకు మొక్కేది. సోది చెప్పేవాళ్లను ఇంటికి రప్పించి వాళ్లను దానాలతో తృప్తిపరిచేది. ఎందుకమ్మా డబ్బుల్నలా ఖర్చు పెడుతున్నావని ఎవరైనా అడిగితే కొడుకులకు మంచి రోజులు రావడం కోసమే అని చెప్పేది. కొడుకులిద్దరికీ పెళ్లి వయసు రాగానే దూరపు బంధువుల పిల్లలతో పెళ్లిళ్లు చేసింది. ఇద్దరు కోడళ్ల రాకతో ఆమెకు బోలెడు విశ్రాంతి లభించింది. దాంతో పనీపాటలేని ఆమె పూజలతోనే సంతృప్తి పడక ఇంటికి బాబాలను సాధువులను పిలవడం మొదలుపెట్టింది. ఖర్చులు పెరగడంతో ఆమె అప్పులు చేయసాగింది. ఆమె చేసిన అప్పులు తీర్చడానికి కొడుకులిద్దరూ సతమతమవసాగారు. పెద్ద కోడలు కమలకు అత్త చేసే పనులు నచ్చక ఆమె బుద్ధి మార్చే ప్రయత్నం చేసింది. కాని మీకు మంచి రోజులు రావాలని, పేదరికం పోవాలని నేను పూజలు చేస్తుంటే నీవు తప్పు పడతావా? వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి తప్పైందని లెంపలు వేసుకో అని కోడలిని మందలించింది. అంతేగాక కొడుకులు ఇంటికి వచ్చాక నానా రభస చేసింది. ఇక కమల ఏమీ చేయలేక ఊరకుండిపోయింది. కొన్నాళ్లకు యశోదమ్మ కోడలిద్దరికీ రోజుల తేడాతో ఇద్దరు మగపిల్లలు పుట్టారు. పిల్లలు పెద్దయ్యాక బడికి పంపే ప్రయత్నాలు చేస్తుంటే యశోదమ్మ అడ్డుపడింది. బడికి పంపడానికి వీలు లేదని తెగేసి చెప్పింది. కొడుకులిద్దరూ ఆమెకు ఎదురు చెప్పకపోయేసరికి కమలకు కోపం నషాలానికెక్కింది. మీ అమ్మగారి చాదస్తాలతో నేనిక విసిగిపోయాను. ఆమె మూఢ నమ్మకాలతో మీకెలాగూ చదువులేదు. మన పిల్లలకు కూడా చదువు దూరం చేయాలని చూస్తే నేనిక ఈ ఇంట్లో ఉండను అని గట్టిగా చెప్పింది.
మంచం మీద కూర్చున్న యశోదమ్మ చివాలున లేచి, చిన్న పెద్ద తేడా లేకుండా వాగుడేమిటే? దేవుడు దెయ్యమనే భక్తి భయము లేకుండా ఉన్నావు కాబట్టే పరిస్థితులిలా ఉన్నాయి. పెద్దవాళ్ల అనుభవంతో చెప్పే మాటలను గౌరవించకపోతే ఎలా అంటూ విరుచుకుపడింది. అత్తాకోడళ్ల మధ్య మాట మాట పెరిగింది. రామయ్య ఎంత సర్ది చెప్పినా వాళ్ల వాదన తెగలేదు. చివరికి కమల వేరుకాపురం అయితేనే కలిసుంటానని చెప్పే వరకు వచ్చింది. ఒకచోట ఉండి కొట్లాటలు పెట్టుకునే కన్నా వేరుగా ఉండడమే మంచిదని రామయ్య కూడా అనుకున్నాడు. భార్యను కొడుకును తీసుకుని పక్క ఊళ్ళో కాపురం పెట్టాడు. భర్తకు నచ్చజెప్పి కమల ముందుగా పిల్లవాణ్ణి బడిలో చేర్చింది. రామయ్యకు కూడా కూలి డబ్బులు ఎక్కువగా వచ్చే పనులు దొరికాయి. అనవసరమైన ఖర్చులు లేకపోవడంతో నాలుగు డబ్బులు వెనకేసుకోగలిగాడు. నెమ్మదిగా ఊరి చివర్లో ఉన్న స్థలం కొన్నాడు. అక్కడే చిన్న ఇల్లు కూడా కట్టుకున్నారు రామయ్య కమల దంపతులు. కమల కూడా సోమరిగా కూర్చోకుండా పెరడు బాగుచేసింది. గుమ్మడి, బీర, సొరకాయ, పొట్ల పాదులు వేసింది. తొందరగా కాపుకు వచ్చే కొబ్బరి మొక్కలు నాటింది. ఈ విషయాలు తెలిసిన యశోదమ్మ కోడలి వల్లనే కొడుకు మారిపోయాడని, బడికి వెళ్లడం వల్ల మనవడు చచ్చిపోతాడని శోకాలు పెట్టింది. రామయ్యను ఒకసారి రమ్మని కబురు పెట్టింది. మన కుటుంబానికి అచ్చిరానివన్నీ నీ పెళ్ళాం చేస్తుంది. నువ్వు నష్టపోయాక గాని నీ కళ్ళు తెరుచుకోవు. నా కొడుకు మనవడి ప్రాణం తీసేదాకా ఊరుకోదు ఆ మహాతల్లి అంటూ మొత్తుకుంది. రామయ్య చిన్నగా నవ్వుతూ, అచ్చిరాదంటూ అనవసర భయాలు పెట్టుకుంటున్నావమ్మా. పనికొచ్చే ఏ పని చెయ్యనివ్వడం లేదు. జీవితం మరింత బాగుపడాలంటే చదువు తప్పనిసరి. నాన్న చనిపోవడానికి కూడా పెరట్లో మొక్కలు నాటడమే కారణమన్నావు. అప్పుడు చిన్నవాళ్లం కాబట్టి అవే నిజమనుకున్నాం. కాని నాన్న బాగా సారా తాగడం వల్ల చనిపోయాడని ఊళ్ళో వాళ్ల ద్వారా తెలిసిందే. పెరట్లో మొక్కలకి నాన్న చనిపోవడానికి సంబంధం ఏముంది? నేను కమల ఇలాంటి మూఢనమ్మకాలతో లేము కాబట్టే బాగుపడే మార్గాలు వెతుక్కుంటున్నాం అన్నాడు. కొడుకు మాటలు విని నానా తిట్లు తిట్టి పంపించింది యశోదమ్మ. ఆమెది మూర్ఖత్వమో అమాయకత్వమో అర్థం కాక రామయ్య బాధగా వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. రామయ్య కుటుంబం పూర్తిగా పేదరికానికి దూరమైంది. పెరటిలో వేసిన కొబ్బరి చెట్లు కాయగూరల దిగుబడి పెరిగి వాళ్ల ఇంటి ఆదాయం పెరిగింది. పిల్లవాడిని మంచి బడిలో చదివిస్తున్నాడు. మరోపక్క గోపయ్య పరిస్థితి మాత్రం దీనంగా మారిపోయింది. తల్లి మూఢనమ్మకాలకు ఆ కుటుంబం బలైపోయింది. ఒక పక్క చాదస్తాలతో యశోదమ్మ చేసే ఖర్చులు, మరోపక్క కూలీ సంపాదన సరిపోకపోవడంతో ఇల్లు గడవడమే కష్టమైంది. ఇక చదువు లేకపోవడంతో గోపయ్య కొడుకు జులాయిగా తిరుగుతున్నాడు. బాగా ఆలోచించిన మీదట తన అన్న కుటుంబం బాగుపడ్డానికి, తన కుటుంబం రోడ్డున పడ్డానికి కారణం యశోదమ్మ మూర్ఖత్వపు నమ్మకాలే అని అర్థమైంది.
ఒకరోజు గోపయ్య, అమ్మా, నీ మూర్ఖత్వంతో మా బతుకులు బాగుపడకుండా చేశావు. కష్టపడి పని చేసుకుంటేనే మంచి రోజులొస్తాయి, అంతేగాని నీ చాదస్తపు నమ్మకాలతో కాదు. ఇన్నాళ్ళు పూజలు సాధువులంటూ ఖర్చు పెట్టావు కదా, ఏం బాగుపడింది? అన్న ఇవేమీ చేయకపోయినా నీ పిచ్చి నమ్మకాలను పాటించకపోవడం వల్లనే బాగుపడ్డాడు. బడికి పంపకపోవడం వల్ల నా కొడుకు ఎందుకు పనికిరానివాడుగా తయారయ్యాడు. అందుకే నేను కూడా అన్నబాటలోనే నడుస్తాను అని గట్టిగా చెప్పాడు. యశోదమ్మ ఏదో అనబోయేంతలో, ఇక నువ్వేమి మాట్లాడొద్దు, పెరట్లో కూరగాయల పాదులు వేస్తాం, నువ్వు నీ కోడలు కలిసి చూసుకోండి, నా కొడుకును కూడా బడికి పంపిస్తాను, ఇక ఈ నిర్ణయానికి తిరుగులేదు అన్నాడు. కొడుకు చెప్పినట్టు వినక తప్పలేదు యశోదమ్మకు. కొన్నాళ్లకు గోపయ్య కుటుంబం కూడా ఆర్థికంగా బాగుపడింది. అతడి కొడుకు కూడా క్రమశిక్షణ నేర్చుకుంటున్నాడు. ఈ పరిస్థితులన్నీ చూసిన యశోదమ్మ కూడా నెమ్మదిగా తన చాదస్తపు నమ్మకాలను పక్కన పెట్టింది. చూశారుగా, యశోదమ్మ మూఢనమ్మకాల వల్ల ఆమె కొడుకులు ఎంతగా నష్టపోయారో. తల్లి నమ్మకాలు మూర్ఖమైనవని గుర్తించిన రామయ్య అక్కడే ఆగిపోకుండా ముందడుగు వేశాడు. అందుకే జీవితంలో మంచి స్థాయికి రాగలిగాడు. తన కొడుకు చదువుకు దూరం కాకుండా జాగ్రత్త పడగలిగాడు. ఆలస్యంగానైనా సరే యశోదమ్మ చాదస్తం వల్ల నష్టమే జరుగుతున్నదని గ్రహించడం వల్ల గోపయ్య పేదరికంలో మగ్గుతున్న కుటుంబాన్ని బాగు చేసుకున్నాడు. పెద్దవాళ్లను గౌరవించాల్సిందే, వాళ్ళ మాట వినాల్సిందే. అయితే కొన్నిసార్లు అమాయకత్వం వల్ల వాళ్ల చాదస్తం నష్టం కలిగిస్తుంటే మాత్రం వాళ్లకు ఆ విషయం అర్థమయ్యేలా చెప్పాలి. మన సమాజంలో ఎన్నో రకాల మూఢనమ్మకాలు ఇప్పటికీ ఉన్నాయి. మీ చదువుతో వాటిని ఎదుర్కోవాలి, సరేనా?